Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి తాజాగా అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ మరియు ఫీజుకి సంబంధించిన అప్డేట్స్ అనమాట. సో తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం డిఎస్సి ఫీజు గడువు అనేది ఈ నెల 17 వరకు కూడా పొడిగించారు. అండ్ అంతేకాకుండా మనకు ఈ నెల 18 వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు అనేది సమర్పించుకోవచ్చు అని చెప్పి పాఠశాల విద్యా కమిషనర్ సంధ్యారాణి గారు తెలపడం జరిగింది. సో ఇప్పటివరకు కూడా ఎవరైతే మనీ పేమెంట్ అనేది చేయలేదో వారికి 17వ తారీఖు వరకు కూడా గడువు అయితే ఉంది. ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ అనేది ఈ నెల 18 వరకు కూడా ఛాన్స్ అనేది ఉంది. ఓకే, సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. DSC 2018 దరఖాస్తు రుసుము చెల్లించేందుకు ఈ నెల 17 వరకు కూడా గడువు పొడిగించినట్లు పాఠశాల విద్యా కమిషనర్ కె సంధ్యారాణి మంగళవారం ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు ఆన్లైన్ దరఖాస్తులు చేసిన తప్పులను సరిచేసుకునేందుకు గడువు ఇవ్వడంతో పాటు బీఈ, బీటెక్, బీబీఏ తదితర కోర్సులు చదివిన అభ్యర్థులకు డిఎస్సికి అవకాశం ఇచ్చినట్లు కమిషనర్ వివరించారు. ఈ నెల 18లోగా ఆన్లైన్ దరఖాస్తు అనేది చేసుకోవాలని చెప్పి అన్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎవరైతే మనకు బీటెక్ ప్లస్ బీఈడీ చేసిన వారు ఉన్నారో సో ఇటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అవకాశం అయితే ఉంది. కేవలం బీటెక్ చేసిన వాళ్ళకి కాదు. Okay, so BTech plus BEd అన్నమాట. ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు అక్కడ మనకు మీరు క్వాలిఫికేషన్ కనుక పరిశీలన చేసినట్లయితే అక్కడ బీటెక్ అనేది మొన్నటి వరకు కూడా చూపించలేదు. సో ఇప్పుడు మనకు వెబ్సైట్ అనేది అప్డేట్ అవుతూ ఉంది. సో అంతేకాకుండా ఈ యొక్క ఫీజు గడువుకు సంబంధించి 17 అండ్ అంతేకాకుండా ఆన్లైన్ దరఖాస్తు సంబంధించి 18వ తారీఖు కూడా పొడిగించారు కదా. ఇప్పుడు మీరు అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేస్తే అప్డేట్ అనేది లేదు. అంటే అక్కడ మనకు ఇంకా 15, 16 అని చూపిస్తుంది. కొంత సమయం అనేది పడుతుంది. సో ఆ అప్డేట్ అనేది రావడానికి మేబీ టుడే 10K పట్టొచ్చేమో. ఓకే, సో ఇలాగ మనకు అప్డేట్ అయిన తర్వాత మీరు కావాలంటే అప్లై చేసుకోండి. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్లో మిస్టేక్ చేశారో వారికి మాత్రం అక్కడ మనకు డిలీట్ సబ్మిటెడ్ అప్లికేషన్ అనేది ఉంటుంది కదా. సో దాన్ని క్లిక్ చేసిన తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుందన్నమాట. మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత రిఫరెన్స్ ఐడి కానీ, ఆధార్ నెంబర్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చిన తర్వాత మీరు ఆ యొక్క సబ్మిట్ అనేది చేసినట్లయితే మీకు మొబైల్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ యొక్క ఓటీపీని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క సబ్మిటెడ్ అప్లికేషన్ అనేది డిలీట్ అయిపోవడం జరుగుతుంది. ఒకసారి డౌన్ చేసుకోండి ఆ యొక్క అప్లికేషన్ని. అలా డౌన్ చేసుకుని అప్పుడు మీరు డిలీట్ అనేది చేయండి. అలా చేసిన తర్వాత మళ్ళీ మీ యొక్క జర్నల్ నెంబర్ ఏదైతే ఉందో అదే జర్నల్ నెంబర్తో ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ అనేది చేసుకోవచ్చు. ఓకే, సో ఆ విధంగా మనకు మళ్ళీ మన యొక్క మిస్టేక్స్ అనేవి లేకుండా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే మళ్ళా కనుక ఇలాగ మిస్టేక్స్తో కూడిన అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు మళ్ళీ మనం ఎడిట్ చేసుకునే అవకాశం అయితే లేదు. కేవలం ఒకసారి యొక్క అవకాశం అనేది ఇచ్చారు. ఓకేనా? సో ఈసారి అయినా సరే మిస్టేక్స్ ఏమీ లేకుండా ఆ జియో నెంబర్స్ ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని చెప్పి క్లిక్ చేయండి. సో ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్లోనే ఉన్న వారైతే జియో నెంబర్ 133 దగ్గర నో అని పెట్టండి. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన వారైతే ఎస్ అని పెట్టాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకునే ఉంటారు కాబట్టి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఫాలో అవుతుండండి. అప్డేట్స్ వచ్చినట్టు మీకు అందిస్తూ ఉంటాను. ఓకే, డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. ఓకేనా friends, thank you, thanks for watching this video.